గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. నేను మహాలక్ష్మి. హైదరాబాద్ మెట్రో ప్రజా రవాణాలో అత్యంత కీలకం. రోజు రోజుకు ప్రజాదరణ పెరుగుతోంది. ఉద్యోగులు, విద్యార్థులు ఒకరేంటి, సిటీలోని ఓ మూల నుంచి మరో మూలకు వెళ్లేవారు మెట్రో ట్రైన్లను ఆశ్రయిస్తున్నారు. ఒక విధంగా మెట్రో రైలు సేఫెస్ట్ కూల్ జర్నీగా మారింది. ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో మరో శుభవార్తను ప్రజలకు అందించింది. రైలు ఎక్కేటప్పుడు టికెట్ కొనాల్సిన అవసరం ఉండదు. దిగే సమయంలో డబ్బులు చెల్లించే కొత్త విధానాన్ని ప్రవేశపెట్టే యోచన చేస్తున్నారు. మరి ఈ కొత్త విధానం గురించి తెలుసుకుందామా? ఓపెన్ లూప్ టికెటింగ్ సిస్టంపై ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ దృష్టి సారించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో చేపట్టబోయే అభివృద్ధిపై వార్షిక నివేదికలో ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఈ విధానంలో ముందే టికెట్ తీసుకోవాల్సిన పని లేదు. దిగిన తర్వాత ప్రయాణించిన దూరాన్ని బట్టి ఛార్జ్ వసూలు చేస్తారు. కొత్త విధానాన్ని ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రవేశపెట్టాలనే ప్రణాళికలో హైదరాబాదు మెట్రో రైలు సంస్థ ఉంది. అందుబాటులోకి వస్తే ప్రయాణికులకు మరింత సౌకర్యవంతంగా ఉండనుంది. ప్రజా రవాణాలో టికెట్లు, వాటికి చెల్లింపు పద్ధతులపై ఈ మధ్య కాలంలో గణనీయమైన మార్పులు వచ్చాయి. కౌంటర్లలో విక్రయించే టికెట్లు, టికెట్ వైండింగ్ యంత్రాల ద్వారా పొందే విధానం, స్మార్ట్ కార్డ్స్, మొబైల్ నుంచి వాట్సాప్లో టికెట్ పొందే వీలు, ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ల ద్వారా వాటిని అనుమతించడం వరకు హైదరాబాద్ మెట్రోలో ఇప్పటి వరకు చూసినవే. ప్రస్తుతం క్లోజ్డ్ లూప్ టికెటింగ్ సిస్టమ్ ద్వారా టికెట్లు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ముందస్తుగానే గమ్యస్థానాన్ని ఎంచుకోవాలి, అందుకు తగ్గట్టుగా టికెట్ తీసుకోవాలి. ఉదాహరణకు దిల్సుఖ్ నగర్లో మెట్రో ఎక్కి ఖైరతాబాద్ వరకు టికెట్ తీసుకుంటారు. తర్వాత అనుకోకుండా అమీర్పేటలో దిగాల్సి ఉంటుంది. ఆ సమయంలో ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ వ్యవస్థ అందుకు అనుమతించదు. స్టేషన్ సిబ్బంది ద్వారా అదనంగా ప్రయాణించిన దూరానికి డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా డెస్టినేషన్ పాయింట్కు ముందే దిగుదామన్న గేటు తెరుచుకోదు. అప్పుడు కూడా స్టేషన్ సిబ్బందిని సంప్రదించాల్సిందే. కొత్తగా ప్రవేశపెట్టబోయే ఓపెన్ లూప్ సిస్టంలో ఈ ఇబ్బందులు ఉండవు. ప్రయాణించిన దూరాన్ని బట్టి చెల్లింపులు చేస్తారు. ప్రజా రవాణా వ్యవస్థలో ఈ ఓపెన్ లూప్ టికెటింగ్ వ్యవస్థ అభివృద్ధి చెందిన దేశాల్లో వినియోగిస్తున్నారు. దీన్ని హైదరాబాద్ మెట్రోలో ప్రవేశపెట్టబోతున్నారు. నేషనల్ కామన్ మొబిలిటీ కార్డు అంటే ఎన్సీఎంసీ ద్వారా దీన్ని అమలు చేయాలనేది ప్లాన్. ఇప్పటికే మెట్రో స్టేషన్లో ఎన్సీఎంసీకి సంబంధించిన టికెట్ వ్యవస్థలను అన్ని స్టేషన్లో ఏర్పాటు చేశారు. ఈ విధానం అందుబాటులోకి వస్తే బస్సు, మెట్రో, ఎంఎంటీఎస్ అన్నిటికీ ఒకటే కార్డుతో చెల్లించవచ్చు.
మన దేశంలో హర్యానా బస్సుల్లో రెండు వేల ఇరవై రెండులో ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ విధానంలో ప్రయాణికుడు బస్సు ఎక్కేటప్పుడు కార్డును యంత్రం వద్ద చూపించాలి. మళ్ళీ దిగేటప్పుడు చూపిస్తే జీపీఎస్ ఆధారంగా ప్రయాణించిన దూరాన్ని బట్టి ఛార్జీను తీసుకుంటుంది. దీనివల్ల ప్రయాణికుడి సౌలభ్యంగా ఉంటుంది, సమయం కూడా ఆదా అవుతుంది. టికెట్ కొనుగోలు కోసం ఆదుర్దా పెద్దగా ఉండదు. నింపాదిగా గమ్యస్థానాలకు చేరుకోవచ్చు. విదేశాల్లో ఓపెన్ లూప్ విధానం ఎప్పటి నుంచో వినియోగంలో ఉంది. ట్రాన్స్పోర్ట్ ఫర్ లండన్ రెండు వేల పన్నెండులోనే ప్రవేశపెట్టింది. అక్కడ విజయవంతం అవడంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పలు ప్రజా రవాణా వ్యవస్థల్లో అమలు చేస్తున్నారు. త్వరలో హైదరాబాద్ మన మెట్రో రైల్లో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రజల నుంచి వస్తున్న విశేష స్పందనతో మెట్రో సంస్థకు ఆదాయం కూడా పెరుగుతోంది. తాజాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మెట్రో రైలు సంస్థ ఆదాయం పద్నాలుగు వందల ఏడు కోట్లు వచ్చింది. అందులో టికెట్ సిస్టమ్ ద్వారానే ఆరు వందల పదకొండు కోట్లు వచ్చాయి. మాల్స్, ఆఫీస్ రెంట్లు, టెలికాం టవర్స్, యాడ్స్ రూపంలో మిగిలిన ఆదాయం వచ్చింది. గత ఏడాది ఆర్థిక ఆదాయంతో పోలిస్తే నూట ఐదు శాతం పెరిగింది. అయితే నిర్వహణ భారం భారీగా పెరుగుతుండటంతో కొత్త కొత్త మార్గాల్లో ఆదాయాన్ని పెంచుకోవడంపై హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ దృష్టి సారించింది.